అక్కడ వాక్యంలో తెలియజేస్తాడు కదా స్పష్టంగా, నశించిపోతున్నటువంటి సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధి అగినట్లు మనం శుద్ధి చేస్తాడట. దేవుని నామానికే మహిమ కలుగును గాక. విశ్వాస జీవితంలో ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వెనకడుగు వేసేస్తూ ఉంటుంటాం మనం. మనకున్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల, బలహీనతల వల్ల, అనారోగ్యం వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల ఎవరిని మర్చిపోతాం? ఒక్కొక్కసారి దేవుణ్ణి మర్చిపోతుంటాం. అందుకని ఏం చేస్తుంటాడంటే ఆ నశించిపోతున్నటువంటి విశ్వాస జీవితాన్ని ఆయన ఇంకా శుద్ధిపరచడానికి ఏం చేస్తాడంటే అగ్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు. అంతేకాని ఎప్పుడు కూడా నీకు కష్టాలు వచ్చాయి, నాకు నష్టాలు వస్తున్నాయి, నేను నష్టపోతున్నాను, నా కుటుంబం అధోగతి పాలైపోతుంది, ఎప్పుడు కూడా బాధపడకు. నీ పరిస్థితి ఏంటో తెలుసు. ఆయన గాయము చేసేవాడు ఆయనేనంట, గాయము కట్టువాడు ఆయనే, స్వస్థపరిచేటువంటి దేవుడు కూడా ఆయనే. ఎంత గొప్ప దేవుడు ఒకసారి ఆలోచించండి.